అంతర్జాతీయ మాదకద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకొని ఎమ్మిగనూరులో భారీ ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానం నుంచి సోమప్ప సర్కిల్ వరకు నిర్వహించిన ర్యాలీలో విద్యార్థులు, అధికారులతో కలిసి ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి పాల్గొన్నాడు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ యువత, విద్యార్థులు మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. గంజాయి, కొకైన్ వంటి పదార్థాలకు బానిసై ఉజ్వల భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని సూచించారు.
ఎమ్మిగనూరు పుర ప్రముఖులకు, అదేవిధంగా కౌన్సిలర్లకు, మాజీ కౌన్సిలర్లకు, అత్యంత ముఖ్యమైనటువంటి నో డ్రగ్ డే ఏదైతే ఉందో, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా ఈరోజు కూటమి ప్రభుత్వం మీ అందరి ఆశీర్వాదంతో ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, యువగళం రథసారథి అయినటువంటి మా విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒకటే సందేశం ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏదైతే మధ్యాంధ్రప్రదేశ్గా, డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా ఉన్న రోజు నుంచి నిజమైనటువంటి అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దే విధంగా ప్రతి ఒక్క ఊరిలో కానీ, విద్యార్థులు కానీ, పాఠశాలల్లో కానీ, ఇతరత్ర అడవుల్లో కానీ, ముఖ్యంగా విశాఖ మన్యం జిల్లాలో ఉన్నటువంటి ఆ ప్రాంతాల్లోంచి గతంలో వ్యవసాయాన్ని ఎలా అభివృద్ధి చేశారో ఆ విధంగా గంజాయి యొక్క అభివృద్ధిని అభివృద్ధి చేసిన తరుణంలో ఆ రాష్ట్ర ప్రభుత్వంలో, గతంలో ఉన్న ప్రభుత్వంలో ఈరోజు గంజాయి నిర్మూలన చేయడానికి క్షేత్రస్థాయి నుంచి ఈ రోజు మనం చేసే ర్యాలీ వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అర్థాన్ని, దీనికి ఉన్నటువంటి అత్యంత ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని, ముఖ్యంగా యువతని పెడదోవన పట్టించే పరిస్థితుల నుంచి అత్యంత కీలకంగా మారినటువంటి ఈ యొక్క పెను భూతాన్ని నిర్మూలించాలని చెప్పి ఈరోజు మనందరం ర్యాలీగా మన ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీ, ఎమ్మిగనూరు పట్టణంలో మనందరం కూడా పోవడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా మీరు చూస్తే ఈరోజు ప్రభుత్వం విషయంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా ఉపయోగిస్తూ వీటి విషయంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, డ్రోన్స్ కావచ్చు, అదేవిధంగా అనేక సాంకేతిక పరిజ్ఞానాలకు సంబంధించిన అన్ని విషయాలను కూడా ఉపయోగించుకుంటూ ఈ యొక్క గంజాయి నిర్మూలన, డ్రగ్స్ నిర్మూలనలో కీలక పాత్ర పోషిస్తూ ఈగల్ అనే ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రత్యేకంగా పోలీస్ శాఖ నుంచి దీని మీద డేగ కన్ను పెట్టి ఈ రోజు ప్రతి నియోజకవర్గాల్లో ప్రతి చోట కూడా డ్రగ్స్ లేనటువంటి ప్రాంతంగా, డ్రగ్స్ లేని రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఈ రోజు మనందరం కూడా ఒక ర్యాలీగా పోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి యువత ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సింది, గతంలో గత ప్రభుత్వంలో చేసినటువంటి పనికిమాలిన పనులలో నిన్నటి వరకు ఒక మాజీ ముఖ్యమంత్రిగా తన అనుయాయులను పరామర్శించాలని చెప్పి పోలీసుల మీద దాడి చేసిన గంజాయి బ్యాచ్ ని పరామర్శించుకోవడానికి వచ్చిన ఒక మాజీ ముఖ్యమంత్రి, ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న మన నాయకుడు ఆ డ్రగ్ కు సంబంధించిన దాంట్లో విద్యార్థులు, విద్యార్థినులు, యువతి యువకులు అందరినీ కూడా సెన్సిటైజ్ చేయడానికి శాసనసభ్యుల దగ్గర నుంచి అధికారులందరం కూడా ఈ రోజు మనం ప్రత్యేకంగా ఒక ర్యాలీగా పోయేటువంటి పరిస్థితి తెచ్చి ఈ యొక్క డ్రగ్ రహిత ప్రాంతంగా, డ్రగ్ రహిత ఎమ్మిగనూరుగా, డ్రగ్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలని సంకల్పించినటువంటి ముఖ్యమంత్రిగా వీరు చంద్రబాబు నాయుడు గారు ఉంటే, గతంలో ఉన్న పరిస్థితులు మీరు చూశారు. దీన్ని మనం దృష్టిలో పెట్టుకుని ఇప్పుడే సిఏ గారు ప్రతిజ్ఞ చేయిస్తూ దేశానికి యువత ఎంత ముఖ్యమో, యువత పెడదోవ పడితే భారతదేశం అత్యధికంగా యువత ఉన్నటువంటి యువశక్తితో కూడుకున్న దేశంగా ప్రపంచంలో ఉన్న తరుణంలో మాదక ద్రవ్యాలు అనేది ఒక పెద్ద భూతంలా ఈ అలవాటుని యువత పెడదోవ పట్టించే విధంగా ఉన్నటువంటి తరుణంలో మన రాష్ట్రంలో చూస్తే మీరు ఇప్పుడే వారు ఒక మంచి పదం వాడారు, నషాముక్త దేశం. దాన్ని ఏదైతే మత్తుని, ఆ యొక్క మత్తులో జరిగేటువంటి తప్పులని అనేక అరాచకాలు కావచ్చు, మాదక ద్రవ్యాల ద్వారా వచ్చేటువంటి పరిణామాలు కావచ్చు, వాటిని గత ప్రభుత్వం మీరు చూసినప్పుడు తీవ్రమైనటువంటి మద్యాంధ్రప్రదేశ్గా, అదే రకంగా డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా చేసినటువంటి చరిత్ర. ఈరోజు మనందరం కూడా ఒక ర్యాలీగా వచ్చి విద్యార్థులు, అధికారులు, పుర ప్రజలు, ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ర్యాలీలో పాల్గొని ప్రతి ఒక్కరూ no drug, say to no drug అంటూ ఒక ర్యాలీ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ప్రతిజ్ఞ కూడా చేయడం జరిగింది. మనం మన మన స్థాయిలో ముఖ్యమంత్రి వాళ్ళు ఈరోజు అధికారం చేపట్టినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఈ దేశంని, మన రాష్ట్రాన్ని అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని, డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా ఉన్నటువంటి గంజాయి వనాలకు నిలయమై ఎక్కడ చూసినా గంజాయిని విచ్చలవిడిగా దొరికే పరిస్థితుల నుంచి ఈరోజు అనేక సంస్కరణలు, ఈగల్ కావచ్చు, టెక్నాలజీ ఈరోజు బ్లాక్ చైన్ టెక్నాలజీ కావచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, డ్రోన్స్ కావచ్చు, ఇటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా ఉపయోగించి గంజాయిని నిర్మూలించి కొన్ని వేల ఎకరాలు, 11,000 ఎకరాలు ఉన్నటువంటి గంజాయి సంపదని ఈరోజు కేవలం 100కు 100 లోపుకు తెచ్చినటువంటి ఘనత మన కూటమి ప్రభుత్వాన్ని. ఈరోజు గర్వంగా ఇటువంటి కార్యక్రమాలు పిల్లలు మనందరం కూడా ఒక ర్యాలీగా చేస్తూ అత్యంత ముఖ్యమైనటువంటి మాదక ద్రవ్యాలు అనేది ఒక వ్యసనంగా ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి తెచ్చినటువంటి రోజు నుంచి ఈరోజు మళ్ళీ మనందరం కూడా ఆ మాదక ద్రవ్యాలను దూరం చేసి ఎక్కడ కూడా ఎవరు కూడా ఏ పొరపాటును కూడా దాన్ని ఆ భూతాన్ని మన ఎమ్మిగనూరు కావచ్చు, మన రాష్ట్రంలో ఎక్కడ రానియకుండా తల్లిదండ్రులు కావచ్చు, మనం కావచ్చు, అందరం కూడా దాన్ని ఒక యజ్ఞంలాగా చేపట్టాలని ఈరోజు ప్రతిజ్ఞ చేయడం జరిగింది. నేను రాజకీయంగా వచ్చినప్పుడు ఒక బాధాకరంగా ఒక విషయాన్ని చెప్తా. గతంలో నేను మొన్న ఇప్పుడు ఇంతకుముందే చెప్పాను, గత ముఖ్యమంత్రికి ఇప్పుడున్న ముఖ్యమంత్రికి తేడా ఒకటే ఒకటి. ఈరోజు డ్రగ్ని దూరంగా పెట్టాలని చెప్పి విద్యార్థుల్ని మనందరినీ ఒక కార్యోన్ముఖుల్ని చేస్తూ ర్యాలీలుగా ఈగలు అదే రకంగా ఆఖరికి ఎవరైతే ఈ డ్రగ్స్ ని ప్రోత్సహించి గంజాయి వనాల్ని ప్రోత్సహించేటువంటి వ్యక్తుల ఆస్తులు కూడా జప్తు చేసి వారికి సంక్షేమ అభివృద్ధి పథకాలు కూడా రద్దు చేయాలని చెప్పేటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే, గత ముఖ్యమంత్రి వారు గంజాయి బ్యాచ్ ద్వారా ఈరోజు గంజాయిలో మునిగి తేలుతూ పోలీసుల మీద దాడి చేసిన వ్యక్తుల్ని పరామర్శలకు పోయే వ్యక్తి గత ముఖ్యమంత్రి. అంటే దీన్ని బట్టే రాష్ట్రంలో మీరు నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు ఒక దార్శనికతతో అదే రకంగా యువత మీద ప్రేమతో ఈ యొక్క డ్రగ్ ఆంధ్రప్రదేశ్ ని కాదు, ఇది అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి నిరూపణ చేసే విధంగా ఈ కార్యక్రమాలు సే నో టు డ్రగ్స్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా చేసే ఈ యొక్క యజ్ఞాలలో మనందరం కూడా ప్రతిజ్ఞ తీసుకోవడం జరిగింది. మరొక్కసారి ఈ ప్రతిజ్ఞకు ప్రతి ఒక్కరూ మనం కట్టుబడి ఉండాలని, ప్రతి ఒక్కరూ కూడా సే నో టు డ్రగ్స్ అనే పదాన్ని ఈరోజు మనం ఇక్కడ విన్నాము. మన ఇంటి దగ్గర, మన చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు ఎక్కడ కూడా ఒక ఇసుమంతా కూడా డ్రగ్ అనేది కనిపించకుండా చేసే బాధ్యతలో మనందరం కూడా కార్యోన్ముఖులు కావాలని, పార్టిసిపేట్ అవ్వాలని మరొక్కసారి ఈ యొక్క కార్యక్రమంలో పిలిచి మేమందరం కూడా ఈరోజు ఒక ర్యాలీ చేసి యువతకు మన ప్రాంతానికి ఒక చక్కని మెసేజ్లు ఇచ్చే కార్యక్రమాల్లో నేను కూడా భాగస్వామి అయినందుకు మా అధికారులకు మా అందరికి కూడా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, say no to drugs, drugs అనే పదాన్ని, పెనుభూతాన్ని, ఆ యొక్క బ్రహ్మరాక్షసుని, గంజాయిని మన ప్రాంతానికి ఎమ్మిగనూరుకు కానీ, మన చుట్టుపక్కల ఎమ్మిగనూరే కాదు, ఈ రాష్ట్రం కాదు, ఈ దేశంలో ఎక్కడ కూడా రానియకుండా చేసేటువంటి ప్రతిజ్ఞ చేసిన మనందరం కూడా దాన్ని ముందుకు తీసుకోవాలని తెలియజేస్తూ పేరు పేరున మీ అందరికీ ఈ ర్యాలీలో పాల్గొన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.